హైదరాబాద్ వస్తాడు, ఎవరు రారు, రానియ్యం.
ప్రసిద్ధాలు చాలా బాగుందండి, చాలా బాగుందండి, చాలా బాగుందండి.
ఎలా ఉంది? ముందురండి. చీరలు ఎలా ఉన్నాయి?
మనకి ఎంత ఉన్నా ఆయన ఇచ్చింది పుట్టింటి ఆడపడుచులా ఇచ్చాడు కదండి, ఇంకా చాలు, అదే సంతోషపడాలి.
బాగుంది అయితే.
మనకి ఎంత రేట్ అయినా ఉంటుందండి, సంతోషం. చాలా బాగా జరిగిందండి. PawanKalyan గారికి బాగా జరిపించారండి,
శారీస్ ఎలా ఉన్నాయని?
చాలా బాగున్నాయండి.
జై జై పవన్. బాగా జరిగింది, బాగా జరిగింది బాబు, చాలా బాగా జరిగింది. మాది కొండవారం. ఏమ్మా మాది కొండవారం, చాలా బాగుందండి, చాలా బాగుంది.
ఎలా ఉంది శారీ? ఎలా ఉంది? చీర బాగుందా?
చీర బాగుంది, అన్ని బాగానే ఉన్నాయమ్మా. జై పవన్, జై జై పవన్. నేను మూడు రోజులు పట్టించి ఇదే పాట.
సూపర్ గా జరిగింది, బాగా చేశారండి, బాగా
బాగా జరిగిందంటే బాగా జరిగిందా?
బాగా జరిగింది.
మా అన్నయ్య అన్న మాట నిజంగా నిరూపించాడు. మళ్ళీ మా అన్నయ్య ఉండాలి మేము అనుకుంటున్నాం.
Next C M Pawan Kalyan.
Next
మా అన్నయ్య రావాలి, మా అన్నయ్య వస్తాడు.
తన పన భేదం
జై Janasena. చాలా బాగా చేశారండి. ఆయన ఉద్దెళ్ళాలండి పది సంవత్సరాల పాటుని. మా కుమారపురం వచ్చారు కదండి, కుమారపురం వచ్చి గోకుల రెస్టారెంట్ కూడా చాలా బాగా చేశారండి, అన్ని బాగా చేశారండి.
పూజ ఎలా జరిగింది లోపల?
చాలా బాగా గొప్పగా జరిగిందండి.
ఇది శారీ ఎలా ఉంది?
శారీ సూపర్.
ఏది ఓపెన్ చేయండి.
PawanKalyan గారికి వాళ్ళ అమ్మగారికి thanks అండి. PawanKalyan చిరంజీవి గారికి కూడా thanks అండి.
ఆయన
చీరలు సూపర్ గా ఉన్నాయి. ముందు ముందేడు ఇచ్చిన చీరలు కట్టుకుంటున్నాం, వాడుతున్నాం, జాకెట్లు కుట్టించుకుంటున్నాం.
ఓకే.